అర్థమవుతలేదురా.
అరే నీకు ఇంటికి పోయినాక చెప్తా నేను పాయింట్.
అరే ఇంటికాడ కదా.
నీ ఒడ్డు కట్టి ఒకటి చెప్పాను వింటాడు.
ఎక్కడికి వెళ్ళి బయట పడదామరా?
ఎక్కడికి వెళ్ళి బయట పడాలని చెప్పి నేనంటే ప్రేమ ప్రేమ ప్రేమ.
వాళ్ళ
ఏం
వీళ్ళు అటు వీళ్ళు
బాధ వాళ్ళకుంది, నీ బాధ నీకుంది.
ప్రేమరా నీకు?
అవని
అమ్మా మరి వీరాలు దినమంతా తలుపులు వేసి నాతో రతికేరు అని చెప్పి అంటున్నావు. కానీ మీతో నీతోటి మేము రతికేరాలంటే, మా తోడు మేము రతికేరాలంటే మాకు కోరిన భోజనం పెడితే నీ కోరిక నెరవేర్చదాము.
నిక్కాయి
ఆ?
రామబామాయమ్మ నీవో కోరిన భోజనం పెడితే
కోరిక నెరవేర్తారా?
కోరిన భోజనం పెడితే తప్పకుండా నీ కోరిక నెరవేరుస్తాం.
పెడతానయ్యా, నీకు అన్ని భోజనాలు పెడతా, ఈయనకి అన్ని పెడతా, ఏదో ఒకటి నీకు అన్ని పెడతా,
ఓకే తీసుకురాపో.
వీడు కోరిక నెరవేరుస్తా అంటున్నాడు.
ఏదన్నా తినండి కానీ నా కోరిక నెరవేరుస్తుంది.
ఇది ఏం
ఏ ఓకే
ఓకే.
అర్థమో నాకు అర్థమైతలేదు.
తీసుకురాపో.
ఆ కోరిన భోజనం పెడితే కోరిక నెరవే
అరే ఓ చిట్టి అడగసపు కమ్మలు
నానా అమ్మ
అని పేరు బన్నీగాడు.
సపడా అమ్మ దగ్గరికి పోతున్నట్టు అయిపోయాయి.
నా తడక పంజా, నా తడక పంజా.
బన్నీ బన్నీ అని పేరు బన్నీ బన్నీ సాత్విక్
బన్నీ సాత్విక్, ఏం ఏం పేరు?
సాత్విక్ అని
సాత్విక్ సన్విక్.
సాత్విక్. ఆ సన్విక్ సాత్విక్ అది వీకు ఇది వీకు.
నీ పేరు నమ్మిపోయి నాయన తలుపులు తాళలేస్తున్నాయి, పిల్లగాళ్ళు ఎక్కడ పోతారని చెప్పి ఒక వంట రూమ్లోకి వెళ్ళిపోయిందే రమణాదేవి.
హారము రమణ
చూడు అన్న భోజనం చేస్తానని చెప్పి ఒక్క రమణాదేవి వంటశాలలకు ఎప్పుడు వెళ్ళిపోయిందో ఇద్దరు పిల్లలు ఏడేడు తలుపులు వేసేసింది ఒక్క రమణాదేవి. తమ్ముడు అన్న భోజనం తీసుకొని వచ్చిందంటే మనం ఏమి చేస్తుందో ఈ రమణాదేవి తెలియదు.
దేవి
అవును.
ఈ రమణాదేవి మేడ లోపల మనము చిక్కిపోయినాము తమ్మి.
ఆ
మన ప్రాణం అయిన మంచిదే కానీ ఆమె కోరిక మనము నేరవచ్చదు తమ్ముడా.
తల్లి చెప్పిన మాట
తల్లి చెప్పిన మాట వినక వచ్చిన దానికి ఈ అద్దాల మేడ లోపల రమణదేవి మనల్ని మన మీద ప్రేమ పడ్డది, రతికేలు అంటుంది. ఇటువంటి పాపం చేసినట్టయితే మనకు సచ్చినాడు సరకము దొరకదు తమ్మి అని చెప్పి తమ్ముణ్ణి పట్టుకొని ఒక కిలికి దర్వాజా కాడికి వచ్చినవ్వ.
ఆ
రమణదేవి వచ్చినంటే ఏమి చేస్తుందో తెలియదని చెప్పి కిలికి దర్వాజా కాడికి వచ్చి ఇద్దరు అన్నదమ్ములో
ఆ జ్ఞానవంత
అయ్యా
జ్ఞానమంత రాదు మానవంత రాదు. కిలికి దర్వాజా కాడికి వచ్చి ఇద్దరు అన్నదమ్ముడు శైశైలు పట్టుకొని అద్దాల మేడ మీదకెళ్ళి అవ్వ ఒక్కటే ఉడాను కొట్టిరి పిల్లలో.
అవును.
తందాన తందాన
నా ఒక్కటే ఉడాను కొట్టిరి
తందాన తందాన
నా మేడ మీదకెళ్ళిరో,
తందాన తందాన
నా గిరగిర తిరిగా వట్టిరి బాలురో. నా మేడ కింద ఉన్నది నా పెద్దల నాటి బాధ పెంట,
తందాన తందాన
నా ఉబ్బి లోపల దేవుడా
తందాన తందాన.
పాత పెంటన వడ్డరు పిల్లలో.
జ్ఞానమంత మానమంతరా పెద్దనాటి పాత పెంట లోపల పెట్టరు, అది ఉబ్బి పెంట. ఇద్దరు పిల్లలు పడ్డప్పుడే ఉబ్బిలాకి ఓతనున్నారు. తమ్ముడా తమ్ముడ జ్ఞానమంతా నా తమ్మి మానమంతా అన్నా మననగన్న తల్లి నువ్వు వద్దు వద్దు వానంగా నీ మాట అడుగునంగా పెట్టి మా మేము వచ్చిన దానికి ఈ పాపకారి రమణ మా మీద నదురు వేసే ఈ మేడ లోపల నదురు వేస్తే ఏది పోయి ఎట్లయితుందని చెప్పి ఈ పాత పెంటల లోపల మేము దిగిన దానికి పెద్దనాడి పాత పెంట ఉబ్బి ఉబ్బిలాగు పోతనున్నారు. తమ్ముడా తల్లి చూడని సావు, మనది తండ్రి చూడని సావు, మన సావు ఆగము వాయర్రా. అమ్మ తొమ్మిది నెలలు మోసి పన్నెండు నెలలు మోసాది అమ్మ మమ్మల్ని కన్నవే తల్లి, మా రాతగానగా పోతీవి ఈ ఉబ్బి లోపల దేవుడా. అమ్మ మేము చచ్చిన సంగతి అమ్మ నీకు ఎట్ట తెలియాలే, మేము చచ్చిన జాడ తెలిస్తే నువ్వు ఎట్ట బతికేము ఎలా బతికేమమ్మో. అమ్మ తల్లి లేని పిల్లోలరా, నా పొక్క లేని పాముల, నా ఉబ్బి లోపల దేవుడా, నా ఇద్దరు పిల్లలవ్వా జ్ఞానమంత మానమంత తల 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 కొట్టుకుంటారు. చూడు చిన్నవ పెట్టిన బాధకు అద్దాల మేడ మీదకెళ్ళి కిలికి దర్వాజ కంచెలి ఉడాని కొట్టి ఎప్పుడు దునికిన్న ఇద్దరు పిల్లలు. మేడ కింద ఉన్నది పెద్దనాటి పాత పెంట. ఆ పిల్లలు అన్న దిగినప్పుడే పడ్డప్పుడు ఒక్క ఉబ్బి అమ్మ ఉబ్బిలోకి పోతున్న ఇద్దరు పిల్లలు పోయిండు. ఓ అమ్మా ననగన్న నా తల్లి, నువ్వు వద్దు వద్దు అనంగా నీ మాట అడుగున పెట్టి మేము వచ్చిన దానికి ఈ రమణదేవి ప్రేమల పడ్డదానికి మా ప్రాణం పోతుంది నా తల్లి, మేము చచ్చిన జాడా నీకెట్ల తెలవాలి అని చెప్పి ఇద్దరు పిల్లలు పాత పెంట లోపల ఉబ్బిలో అగో కన్న తల్లి ఆపది చేసి తల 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 కొట్టుకోనే దిక్కు లేదని చెప్పి జీవితం వదిలిపెట్టిండు కదరో.
అరే పిల్లగాళ్ళు ఎప్పుడు మరణించిందో వంట రూమ్లకు పోయినా రమణాదేవి ఎక్కడ అని చెప్పి అక్కడ కూడా చూద్దామంటే పిల్లగాళ్ళు లేరు. కిటికీ తర్వాత ఒకటి తెరిచి ఉన్నది, ఎటువా పోరగాళ్ళని చెప్పి కిటికీ తర్వాత కడిగచ్చి ఎప్పుడు అంగి చూసిందో సొప్ప కట్టల మనం ఇద్దరు పిల్లగాళ్ళు పెంట బొంద మీద వేయలేదు. చీ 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 పోరగాళ్ళ మీద మనోడు నన్ను ఇంత ప్రేమించిపోతే వాళ్ళు కొంపలే మునిగిపోతుండే నా సావులు కాని అన్న ఒక చిన్న విషయానికి ఆఖరి ప్రాణం తీసుకున్నాడు.
మరి దాని లెక్కనా అమ్మా సంసారం
దినాల కానీ పేరు మారని అరే అడిగిన పైసలు ఇయ్యపోను, అన్ని అడిగిన డబ్బులు వాళ్ళకి ఇయ్యపోవునా, ఇంత నా కోరిక నెరవేర్చిపోతే వాళ్ళ కొంపలే మునిగిపోతుండేనా. పోనీ నాకు దక్కంది ఎవరికి దక్కాలే ఓ తల్లులారా,
మునిగిపోవు నా తల్లి అని
తందానాను దేవా
నాకు దక్కంది ఎవరికి దక్కలని చెప్పి పోరాలను చూసి పడవంసి అగో పట్టె కొల మంచంలో అన్నదే.
అవ్వా
రమణ
ఇసుడి సంసారి ఊళ్ళో ఉండాలా, బంగారు తాతకి మొక్కాలా.
ఇద్దరు పిల్లగళ్ళు
అన్నయ్య
పాత పెంటలు అయ్యేటువంటి
ఇద్దరు పిల్లలు నాయన ఒక పాత పెంట లోపల ఉబ్బినబడి పిల్లవాళ్ళు మరణమైండు. కన్న తల్లి ఏమో బంది కాను లోపల ఉన్నది, నా కొడుకులు వస్తారని చెప్పి కన్న తల్లి ఎదురు చూసింది ఒక్క భూలక్ష్మీదేవి.
భూలక్ష్మి
పిల్లవాళ్ళు మరణమైంది కన్న తల్లికి తెలియదు.
తెలవదు
అన్నా చూసారా కైలే సావాస ఎండికొండ భగవంతుడన్నా
చూసారా కైలాసవాస భగవంతుడైనా చూసారా కైలాసవాస.
ఎండికొండ భగవంతుడైనా లోకాల భగవంతుడు.
కింద వయసీమకు మీద పోయే పక్షికి ఆహారం పెట్టే అన్న ఆహారం పెట్టే ఏకు నారాయణమూర్తి భగవంతుడు కళ్ళ చూశాడు. దీనికి మదానమస్తే కళ్ళ కావరం కళ్ళ మీద క్రామం వచ్చి ఈ పిలవాళ్ళని రాగోరింది. అద్దాల మేడ మీదకెళ్ళి దీనికి ఇద్దరు పిలవాళ్ళు మరణమైండ్లు.
ఆ
మరి ఈ పిలవాళ్ళు మరణమైందని చెప్పి వదిలిపెట్టి సప్రదాకా ఉంటా.
ఆ
కన్న తల్లి తల్లడిల్లిపోతుంది నా పిల్లలు ఏరని చెప్పి ఇప్పుడే సచ్చిన పిలవాళ్ళని తప్పకుండా లేపుతానని చెప్పి భగవంతుడు ఆ రోజు దినమందున భగవంతుడి సత్యము చోటి ఆ రోజు దినమందున యమాపురి పట్టణం లోపల ఉరుములు ఉరుముతూ మెరుములు మెరుపుస్తూ అఘోరమైనట్టు గాలి వర్షంబు వస్తనున్నదండి దైవ
ఆ దైవమా దేవరామ రాఘవ రామ దైవమా
లోకమంతా ఉయ్యాలూగినట్టు గాలి వర్షంబు వస్తనున్నదండి,
దైవమా
గాలి వర్షంబు వస్తనున్నదండి
దైవమా
దేవరామ రాఘవ ఓ రామో దైవామ.
ఓ రామ దేవరామ రాఘవ ఓ రామ.
అఘోరమైనట్టు గాలి వర్షం వస్తా ఉంటే మూడు గంటల సేపు వర్షం కొట్టింది.
దండ దొడ్డు వర్షం,
దండ దొట్టు మట్ట దొడ్డుతోని వర్షం కొడతా ఉంటే నీటి కాలువలు ఊరు లోపల నీళ్లు అన్ని వారి గవే పాత పెంట లోపల ఎప్పుడు వచ్చి నీళ్లు ఏరినాయో లోపలకైన పిలవాళ్ళు అన్ని కోతల కంటే నీటి కోత పెద్దది.
అన్ని కోతల కంటే అవును
ఉబ్బి లోపలమైన పిలవాళ్ళు నాయన నీళ్లు వచ్చి ఉబ్బి లోపల ఎప్పుడు పడ్డాయో ఉబ్బిలకెళ్ళి అన్న నీళ్ళ మీద పోతనున్నారో.
ఆ నీళ్ళ మీద
దైవమా దైవానందానా.
ఇద్దరు పిల్లలు మరణమైందవ్వ నీటి కాలువల మీద పోతున్నారు ఇద్దరు పిల్లలు.
భగవంతుడు
భగవంతుడు అనేవాడు కళ్ళ చూసిండు. పెద్దవాడేమో ముందట పోతుండు, చిన్నవాడు వెనక పోతాడు. నాయన సచ్చినా ఒక చిన్నవాడిని దొరకబట్టిండు భగవంతుడు కైలాసవాసుడు.
ఇల్లు చచ్చినప్పుడు రావాలంటే
మరి నేను ఎప్పుడు పడితే అప్పుడు రావాలంటే నేను అచ్చమని కానని చెప్పి వారు అదో దినం వందల చిన్నవాడిని ఒక దండ చీరి దండ లోపల సంజీవదారుణ పుల్ల పెట్టిండు.
అంతే.
ఎప్పటి వల్ల నాయన మళ్ళా భగవంతునికి వస్త్రం ఎప్పుడు దింపిండు అదే నీటి కలవ మీద పిల్లవాడిని ఇస పెట్టేసిండు.
చిన్నోనికి బాణం వచ్చింది
చిన్నవానికి ప్రాణం వచ్చింది. గిద గిద ఉరుకుత వచ్చిన అన్న పోతుండని చెప్పి అన్నని వచ్చి ఎప్పుడు అన్నని దొరకబట్టిండు.
అన్నమే.
సచ్చిన అన్న లేసుదాడు
జమాయిడా
మంతారాలు
అయ్యో దేవో దేవరామ దేవరామ దైవరామ.
నా అన్న మగము తమ్ముడు దూదుదాడు, తమ్ముని మగము అన్న దూదుదాడన్నా.
అన్న మొగమే తమ్ముడు చూడవటే, తమ్ముని మొగమే అన్న చూడవటే.
అన్న మగము తమ్ముడు చూసిండు, తమ్ముని ముఖము అన్న చూసిండు. అన్నయ్య ఎంత పని జరిగింది ఈ రోజు దినమందున రమణదేవి పాపకరి రమణదేవి చేయబట్టి మన ప్రాణం పోయింది.
అవును
మరి ఏ జన్మలు చేసుకున్న పుణ్యమో సచ్చిన వాళ్ళము చేశాము. మన కన్న తల్లి ఎదురు చూస్తుంది, కన్న తల్లి వద్ద పోదామని చెప్పి ఆ రామ దేవ రామ దైవానందాన రామ ఆ రామ దేవ రామ
దైవానందాన రామ. కన్న తల్లి కన్న కొడుకులు చూసి రండి రండి రా కొడుకులారో
ఓ దైవామ దైవానందాన
కొడుకులారా, పొద్దుననంగా పోయిల్లు సాయంత్రం వరకు ఏమి చేసిండ్రురా నా కొడుకు. మీరు లేకపోతే నేను తినేదాన్ని గారు, నేను తినేదాకా మీరు తినే వాళ్ళు గారు అని చెప్పి ఇద్దరి కొడుకుని కూర్చుని కన్న తల్లి గోరు ముద్దాలు పెడతదవ్వా.
ఓ ఓ దైవామ దైవానందాన.
గోరు ముద్దలు పెట్టి కన్న కన్న పిల్లగాలని పక్కలా డొక్కలు వేసుకొని కన్న తల్లి నిద్రపట్టింది.
అవును
తెల్లంగా తెల్లారే తొలి కోడి కూసినాదా.
కరకర తెల్లంగా తెల్లారే తొలిగొడి ఊసినారా తెల్లంగా తెల్లారే. చూడు కరకర పొద్దు పడిచిందంటే పండుకున్న పిల్లవాళ్ళు లేచిండు. తమ్ముడి నిన్ననేమో పూల చెండు తీసుకొని పోతే అట్లా చేసింది.
అన్నా అవు
మరి అమ్మకైతే మనం చెప్పలే, చెప్పద్దు కూడా ఆ మాట.
చెప్పద్దు, కొంతమంది
తమ్మి ఇవాళ అమ్మునారి బాణాలు పట్టుకొని ఆటలు ఆడపోదాం.
నేను రాను, నేను రాను.
ఎందుకురా
నేను బట్టి
మళ్ళీ ఏమో చేస్తుంది అది.
నువ్వు మంచోని కావు, నువ్వు ఆడులో మాటలు తింటావు, నువ్వు ఏ ఏ ఆడికి పోయిన తర్వాత ఆగమవుతావు.
ఆగమవుతావు ఆగమవుతావు.
నేనే భాగమైందా అవ్వ, నేనేమో నాగమైందా
నేను ఆగమవుతాడు కాదు. అమ్మా అమ్మా
అమ్మా?
చెప్పేస్తా.
మమ్మీ మాకు అమ్మునారి బాణాలు కావాలి.
ఓకే బిడ్డ, కానీ ఏ జీవ జీవహింసలు చేయకండి,
నిన్న పూల చెండు అయింది, ఇవాళ అమ్మునారి బాణాలు. ఏ చెయ్యం చెయ్యం కాదంటే ఇక తప్పిపోతే తమ్మునికి జరుగుతుంది కావచ్చు బాణం కంటే.
తాంబేలు పడతా, తప్పిపోతే తాంబేలు పడుతుంది అంతే.
ఆయన జీవహింస చేసుడు గంగల పోను, మా పని ఉంటుందో ఉసిపోతామో తెలియదు.
పోండి ఆడుకోండి, కానీ అక్కడ బంగ్లాకే పోకండి.
ఈయననేమో పోతాం
అబ్బో.
పెద్ద దారదా.
కొయ్యాలి చెప్పలే కదా.
అమ్మునారి బాణాలు పట్టుకొని ఇద్దరు పిల్లలు గల్లు గల్లునా నా బాలుడల్నా వస్తనున్నారు అన్నదమ్ములు.
ఓ రామ రామ రాఘవ రామ శ్రీవేల రామ దేవదేవ.
రమణదేవి మేడకు వస్తనున్నారు వస్తనున్నారే గా పిల్లలన్నా.
ఓ రామ రామ రాఘవ రామ శ్రీవేల రామ మేలుకోరా.
రామ.
గదే రమణదేవి మేడకు చేరుకున్నారు ఇద్దరు పిల్లలు అమ్మునారి బాణాలు పట్టుకొని.
అమ్మునారు బాణాలు పట్టుకొని ఊరవల ఉన్న బంగ్లా ముంగడ రాగి చెట్టు కాడ పిలగాళ్ళు బాణాలు కొడతాను. అద్దాల మెల్ల ఉన్న చిన్న అక్కడ ఇక్కడ చూసి పిలగల్ని కళ్ళ చూసిందే తండాను,
పిల్లలందరి కళ్ళ
పిలగళ్ళని కళ్ళ చూసిందే తండానా. తండానా పిలగలను చూసింది. అబ్బా చూస్తేవా, నిన్న నేను కండార దూరంగా పోరగాళ్ళు చచ్చిపోయా, మళ్ళీ ఎట్లా పుట్టేయి?
మళ్ళా లేచింది.
ఇప్పుడు నా బాణం ఆగుతుంది కదా తాడుకోంగా. రండి రా అంట, వస్తారా?
రారు రారు అనగా ఒక్కసారి సురుకు తినిపోయింది అత్తరు ఇక మళ్ళా.
రారు. నాకు దక్కంది ఈ పోరగాళ్ళు ఎవరికి దక్కద్దు.
ఆ
ఇప్పుడు ఇట్లా కాదు, నా చేతులార కళ్ళార చంపాలంటే పోరగాళ్ళు నిందలు పెడతా అని చెప్పి చీరదాకిడు దింపుకున్నది తండాన.
అవును చీర జాకెట్ చింపుకున్నది తందానా.
గాజులే వగలగొట్టి నొచ్చి కుంకుమ చెదిరినాదా.
అయ్యో దేవా దేవరామ దేవరామ దైవరామ.
చేతి గాజులు వగలగొట్టింది, కక్కడ నొచ్చి కుంకుమ తుడుచుకున్నది. సిగల మల్లె పూలు ఉక్కిరి బుక్కిరి చేసుకొని, తలకుర్లు ఉక్కిరి బిక్కిరి చేసుకొని, చీర జాకెట్ దింపుకొని ఎవరిన చూస్తే పట్టి మానభంగం చేసినట్టు భర్త వద్దకు వెళ్ళినాదో.
అవును అవును.
దైవమా.
నాదా సూర్యుడా, అయ్య నేను బతకనే నాదో నువ్వు పెలిమిటి.
ఏమైందమ్మా?
అమ్మ నీకేమైంది అమ్మా?
ఆగు, ఆగిపో. పట్టు సీర ఇరిగిపోయింది, పట్టు జాగిడి తిరిగిపోయింది. అటువంటి ఇంటికి ఎక్కిరి బిక్కిరి అయినాయా? అయితే అటువంటి అక్కడ బుగ్గలు అటువంటి ఎవరో రక్తం కారుతుంది.
ఎక్కడ నుంచి ఇద్దరు పిల్లగాళ్ళు వచ్చిండ్రు, పేరు జ్ఞానం అంత
నిన్ను ఓడుకుంచండి.
నార్మల్
ఆగవర తడక పంజ.
అంత డైరెక్ట్ అంట ఓడు గుంజిండు.
ఎక్కడి నుంచి ఇద్దరు పిల్లగాళ్ళు వచ్చిండ్రండి, వాళ్ళ పేర్లు జ్ఞానం అంత మానం అంత అంట.
ఆ
అబ్బా
అమ్మ అమ్మ ఇంట్లో చెండు పడిపోయిందమ్మ అనమాట.
ఏం సంసారి
ఇస్తుందా బిడ్డ అన్న, నా కొడుకు తీయనా రా
ఆ
మంది కోపం.
వచ్చిండ్రు.
ఆ
కొడుక అన్నం పెడితే తినరా, పిల్లగాళ్ళు నాకు లేరు, మీరే నా కొడుకులు రాని బిడ్డ అన్నం తినిపోలు అన్న.
ఆ ఆ
మాకు పాల పాయసం చేయను బట్టి పాల పాయసం వండిన తినాల కదా పోరగాళ్ళు, నీ బెడ్రూమ్ ఎక్కడున్నదని బట్టి
ఆ ఆ ఆ
చేసిందా ఇది?
బెడ్రూమ్ చూపించిన.
ఆ
అవ్వా చేసిందా?
ఒకడు వచ్చి చెయ్యి పట్టిండు, చెయ్యి పడితే నా కొడుకైతే చెయ్యి పట్టడు అనుకున్నా, ఇంకోటి వచ్చి కొంగు పట్టిండు.
ఆ ఆ
అగో మంచాలు ఎత్తేసి నన్ను పట్టి మాన భంగం చేసిండే. అయ్యో
పెద్దవాడు సూర్యుడు ఏమంటాడా తమ్మి, దేశానికి ఒక రాజు భార్య లోక సుందరి దేవత దేవుళ్ళ దేవకన్నా పౌరూపమైన బొమ్మ.
అవును
ఈ బొమ్మను బాబు చూడలేక అటువంటి అంగటింగం చేసిండట.
ఆ బొమ్మలు బాబు చూసినా బాధ లేదు, నీ నీరు బాబు చూసినా బాధ లేదు.
ఆగిపోవు నా యొక్క భార్యని అటువంటి అంగటింగా చేసినటువంటి ముండ కొడుకులు అటువంటి ఎవరో ఒకటి మనతోట మీద ఉన్నారట. మరే ప్రధాని, ఆ పిల్లగాళ్ళు అటువంటి ఎవరో ఒకటి ఎవరు కొడుకులు ఎవరు బిడ్డలో తెలియదు.
అయ్యా అవును
కొత్తగా పడతాను పోరగాళ్ళు. అయితే నీళ్లు నీళ్లు కావాలని చెప్పి నా భార్యను మోసం చేసినట్ట. వాళ్ళని కొండ పోయి కారండి అడుగులో వాళ్ళని కూడా చంపారాదా తండా
కూడా
తండానా తండానా తండా. ఒరే ప్రధాన సంజీవ, వాళ్ళని కొండ పోయేటువంటి కారండి అడవిలో అగో ఇద్దరిని చంపి కనుకుడు నేత్రాలు పెట్టుకుని వాళ్ళు ఎవరో వారియా
అయ్యా
వార్యా
రాగా
రాఘవ రామ.
ఆయన మేనమామ సంజీవుడు ఏమన్నాడు? కొడుకులని చెప్పి తెలవది, మా అక్క కొడుకులని చెప్పి మేనమామకే గుర్తున్నది కాదని చెప్పంటే బావ గట్ల కాదన్న అనుకో మరి ఎక్కడ అని చెప్పేసి సుమారుగా మాట్లాడుతాడు.
అవును అవును అంటే భూలక్ష్మీదేవి తమ్ముడు అవ్వ ఈ పిల్లగాడు.
అప్పుడు నా నా పానం ఉంటుందా?
అవును
రాజైతే రాజు అని చెప్పి అల్లుళ్ళ వద్దకు వచ్చినాడు.
అల్లుడు అక్కడ పోయి వెంకటేశు
అయ్యా అల్లుళ్ళారా, ఏడు షికారు వచ్చారా?
మామయ్య అవును, అమ్మనారి బాణాలు పట్టుకొని మందోట మాల మీద ఆటలు ఆడుతున్నాం మామయ్య.
అమ్మనాడు బాణలు పట్టుకొని అల్లుడు గీడ ఆడితే లాభం లేదు.
ఆ
ఆయన కారండాడు వివరంగా చిట్టపురాల గుర్తున్నది.
ఇవులబా ఇల్లు
ఆ గుర్తుకాడికి పోతే జింకలు, మనుమతులు,
జినుకలు జినుకలు
పొరవులు దుప్పులు కర్జులు సగ్గా
దుప్పులు, కర్జులు, పందులు పెట్టి సవరిస్తేనే రాజైతే రాజు కుమారులు మా ప్రభు
అంతే
అంతేనా?
కదా.
పోదామని చెప్పి మేనమామ తోట సంజీవుడు ఒక ఇద్దరి అల్లుళ్ళని తోలుకొని నీళ్ళ తెచ్చి పాల తెచ్చి రెండు గుర్రాలు తీసుకొని గుర్రాల పైన కూర్చుండి అమ్మనారి బాణాలు పట్టుకొని డాలు బల్లాలు కత్తులు కటాలు బాగులు బల్లాలు పట్టుకొని ఇద్దరు పిల్లవాళ్ళు అన్న ఏట శికారి ఓతనున్నారు తందరానా
తోలుకొని ఓ
ఆ తండ్రి
ఆట మరగము ఓతనున్నారు నా వారు ఇద్దరు పిల్లలన్నా జ్ఞానమంతా మానమంతరా ఏట మరగము ఓతనున్నారు నా మేన మామని తోలుకొని అన్న అడవిలోకి వెళ్ళి ఓతనున్నారు అన్న వారు ఇద్దరు పిల్లలన్నా జ్ఞానమంతా మానమంతరా జ్ఞానమంతా మానమంతా రాదు. మేనమామని తోలుకొని అంగలింగలు కాలింగాలు మక్క వీధులు దాటుకుంటాను. ఆయన ఒక్క ఏట మరగం వచ్చిన అమ్మునారి బాణాలు పట్టుకొని అమ్మునారి బాణాలు పట్టుకొని ఎప్పుడు వస్తుందో పిల్లవాళ్ళు
అవును
మేనమామ ఏమిరా ఈ పిల్లగాళ్ళని చంపాలంటే ఇటేమో నా అక్క కొడుకులు, అయితేమో బావలు. కానీ నా అక్క కొడుకులు పుట్టింది బందికాళ్ళ పుట్టింది నాకే తెలుసు, కానీ లోకానికి తెలియదు.
అవును.
కానీ వీళ్ళని చంపాలంటే నాకు ధైర్యం కాదు.
ఆ,
కానీ పన్నెండు ఆమడ మీద ఉన్నది ఉల్రమాను గుట్ట. గురు శాపన వల్ల ఉల్రమాను గుట్ట మీదకి పోయితే చెట్టు చెట్టుగా ఉల్ర ఉన్నాయి.
అవును.
ఎవరు అయినా కానీ ఊరు పెట్టుకోవాలని బుద్ధి పుట్టాలా? ఎందరో మంది అటువంటి ఊరు పెట్టుకుని ఎందరో మంది చచ్చిన అట్టి చేపల మీద ఉన్నటువంటి పీనీలు.
ఎండిపోయినారు.
ఇదే పిల్లగల్ని కొంట పోయి నా చేతుకుంటే చంప ఉల్రమాను గుట్ట పోయి అటువంటి పిల్లగాన్ని నీస పెడతాంటాడే మేనమామ.
ఆ
మేనమామ మామ
అల్లులారా, ఇగో ఈ గుట్ట అంటే కనుక మామూలు కాదు.
అక్కడ ఉన్న జంతువులు నువ్వు ఎక్కడ ఉంటావు?
ఆ జంతువులు మీ అటు ఉంటాయి. నేను అక్కడి నుంచి మలుపు మలుపుకు వస్తా.
సరే, మేమే గుట్టెక్కుతాము, నువ్వు అట్లా వస్తావా?
అయితే మీ గుట్టకి మీరు ఎక్కుర్రి. అట్లా వస్తా, గేమ్ కూడా వస్తాపా.
సరే పా.
మేనమామ అక్కడికి వెళ్ళి వస్తానని చెప్పి అక్కడి నుంచి అక్కడనే వెళ్ళిపోయిండు మేనమామ. ఇద్దరు పిలవళ్ళు నాయన ఉల్రమాను గుట్ట ఎక్కిళ్ళు. చూడు, ఉల్రమాను గుట్ట ఎక్కిళ్ళు.
ఆహా.